So hello సనా అబ్దుల్లా, మీరు చూస్తున్నది mister MM digital YouTube channel. Friends, title చూసారు కదా, పిఎం కిసాన్ 16 ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఫిబ్రవరి 28వ తారీఖున పిఎం మోదీ యావత్మాల్ డిస్టిక్ మహారాష్ట్ర నుంచి బటన్ నొక్కి 11, 11:30 ఆ సమయంలో రైతుల ఖాతాలోకి 2000 రూపాయలు 16 ఇన్స్టాల్మెంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయనున్నారు. ఆల్రెడీ నిన్న వీడియో కూడా చేశాను. బట్ ఎవరెవరికి ఎన్ని ఇన్స్టాల్మెంట్ అయితే వస్తుంది? సో చాలామందికి ఇక్కడ పెండింగ్ అయి ఉన్నాయన్నమాట. 11 ఇన్స్టాల్మెంట్, 12, 13, 14 ఇలా 2-3 ఇన్స్టాల్మెంట్ చాలామందికి పెండింగ్ అయి ఉన్నాయి. సో ఆ ఇన్స్టాల్మెంట్ కూడా మనకు 16 ఇన్స్టాల్మెంట్తో పాటు క్రెడిట్ అవుతుందా అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో ఎవరెవరికి ఏ ఇన్స్టాల్మెంట్ అయితే వస్తుంది, ఏ ఇన్స్టాల్మెంట్ మనకు అప్రూవల్ అయితే అయింది అనేది క్లియర్గా మీకు స్టేటస్ అనేది చెక్ చేసి చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న హెల్ప్ అయితే చేయాలి. ఒక నిరుపేద కుటుంబం అయితే ఉంది. ఆల్రెడీ వాళ్ళకు నాకు దోచినంత నేను సహాయం అయితే చేశాను. ఎంఎం అన్న యూట్యూబ్ ఛానల్లో వీడియో కూడా చేశాను. ఆ వీడియో చూడకపోతే పైన ఐ కార్డులో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆ వీడియో అయితే మొత్తం చూడండి. సో ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే ఉన్నారనమాట. సో ఆ కుటుంబం మొత్తం ఆ తండ్రి మీద ఆధారపడైతుంది. ఆ తండ్రికి పక్షవాతం రావడంతో మంచం మీద పడిపోయాడు. సో ముగ్గురు కూతుర్లు, ఇద్దరు కూతుర్లకు పెళ్లి అయితే చేశాడనమాట. ఒక కూతురు అయితే ఉంది, ఆ కూతురు పెళ్లి అయితే పెట్టుకున్నారు. సో ఎంతో కొంత సహాయం చేయండి, ఏమైనా హెల్ప్ చేయండి అని నాకు ఇన్ఫార్మ్ అయితే చేశారు. సో నేను ఇంతకుముందు వీడియో చేసేటప్పుడు కూడా వాళ్ళకు కాస్త హెల్ప్ అయితే చేశాను. అప్పుడు కూడా నేను చెప్పాను అనమాట, కూతురు పెళ్లి పెట్టుకున్నప్పుడు నాకు ఇన్ఫార్మ్ చేయండి, నేను ఎంతో కొంత హెల్ప్ అయితే చేపిస్తాను అని చెప్పాను అనమాట. సో మాట అయితే ఇచ్చాను. నా ద్వారా కూడా నాకు చేతైనంత ఎంతో కొంత హెల్ప్ అయితే చేశాను. ఒకవేళ మీరు ఎవరైనా మానవత్వం ఉన్న వాళ్ళు ఉంటే కనుక ఎంతో కొంత సహాయం చేయండి. ఒక 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. ఈ నెంబర్కి ఫోన్పే ద్వారా కావచ్చు, గూగుల్ పే ద్వారా కావచ్చు, ఎంతో కొంత హెల్ప్ అయితే చేయండి. సో ఒక పేద కుటుంబానికి సంబంధించి అమ్మాయికి మీ చెల్లి కావచ్చు, మీ అక్క కావచ్చు అని అనుకోండి. సో ఒక మన ఇంట్లో చెల్లికి పెళ్ళికి మనం హెల్ప్ చేస్తూ ఉన్నాం అని అనుకోండి. సో ఎంతో కొంత హెల్ప్ అయితే చేయండి. ఆ వీడియో మొత్తం చూడండి. ఆల్రెడీ నేను వీడియో అనేది చేశాను, పైన I card కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమైతే ఉంది. సో అర్థమైందిగా, ఎంతో కొంత హెల్ప్ అయితే చేయండి. పైన కనపడుతున్న ఈ నెంబర్కి ఫోన్పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు చేయండి. అని అలాగే ఈ నెంబర్ వచ్చేసి సో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను అనమాట. వీడియోలోకి అయితే వెళ్దాము. ఫస్ట్ మీ మొబైల్లో గూగుల్ క్రోమ్ బ్రౌజర్ అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ PM Kisan PFMS status అని టైప్ చేసి సెర్చ్ చేయగానే ఇక్కడ ఫస్ట్ లింక్ అయితే వస్తుంది. ఈ లింక్ మీద అయితే మీరు క్లిక్ చేయండి. ఈ లింక్ మీద మీరు క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కేటగిరీ అని ఉంటుంది. కేటగిరీ మీద క్లిక్ చేసిన తర్వాత స్కీమ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. స్కీమ్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద మీకు అప్లికేషన్ ఐడి అని ఉంటుంది. ఇక్కడ మీ రిజిస్టర్ నెంబర్, మీ పిఎం కిసాన్కి సంబంధించి రిజిస్టర్ నెంబర్ అయితే ఉంటుంది కదా, ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి క్యాప్చర్ కూడా ఎంటర్ చేసి కింద ఇక్కడ సెర్చ్ అని ఉంటుంది. సెర్చ్ మీద క్లిక్ చేయగానే సో పైకి అయితే స్క్రాల్ చేయండి. పైకి అయితే స్క్రాల్ చేసిన తర్వాత మీ అప్లికేషన్ నెంబరు, మీ ఆధార్ నెంబర్ లాస్ట్ 4 డిజిట్ నెంబరు అని అలాగే ఐఎఫ్సి కోడ్, ఇలా మొత్తం మీ డీటెయిల్స్ మొత్తం కనిపిస్తుంది, మీ పేరు మొత్తం కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఏ ఇన్స్టాల్మెంట్ మీకు అప్రూవల్ అయితే అయింది అనేది ఆ నెంబర్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ కోడ్ దగ్గర ఇక్కడ కనిపిస్తుంది అనమాట. 16 ఇన్స్టాల్మెంటా, 15 ఇన్స్టాల్మెంటా, 14 ఇన్స్టాల్మెంటా అనేది ఇక్కడ నెంబర్ ఆఫ్ అని ఉంటుంది అనమాట. సో ఈ నెంబర్ని బట్టి మీకు అర్థమైనట్టే అనుకోండి. సో ఇక్కడ కింద అమౌంట్ కూడా కనిపిస్తుంది. ఐఎఫ్సి కోడ్ పక్కన అమౌంట్ అయితే ఉంటుంది అనమాట. 2000 అవుతుందా, 4000 అవుతుందా, 5000 అవుతుందా అనేది ఇక్కడ చెక్ చేసుకోండి. 2000 అయినా ఉంటే 2000 అయ్యి ఉన్నట్టయితే సో ఇక్కడ 2000 ఉంటే సో 2000 మాత్రమే అయితే వస్తాయి. 4000 ఉంటే 4000 మాత్రమే అయితే వస్తాయి. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. సో ఒక ఇన్స్టాల్మెంట్ మాత్రమే అయితే వస్తుంది. సో 2-3 ఇన్స్టాల్మెంట్ అయితే రాదనమాట. సో పైకి అయితే స్క్రాల్ చేస్తే ఇక్కడ కింద గ్రీన్ కలర్లో మీకు ఇంతకుముందు వచ్చిన మీకు ఇన్స్టాల్మెంట్ అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు, మీ డీటెయిల్స్ మొత్తం అయితే వస్తుంది. సో ఏ ఇన్స్టాల్మెంట్ అయితే వచ్చింది ఇంతకుముందు మీకు అనేది కింద ఉన్న గ్రీన్ కలర్లో కనిపిస్తుంది మీకు. ఇక్కడ పైన బ్లూ కలర్లో వచ్చేసి మీకు రీసెంట్ ఇప్పుడు వచ్చే ఇన్స్టాల్మెంట్ అప్రూవల్ అయిందా లేదా అనేది ఇక్కడ నుంచి అయితే చూసుకోవచ్చు. సో అర్థమైంది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ న్యూస్ అయితే మా ఛానల్ వస్తూ ఉంటాయి. సో తప్పకుండా ఆ కుటుంబానికి హెల్ప్ అయితే చేయండి, ఎంతో కొంత సహాయపడినట్టు అవుతారు.